తప్పకుండా నష్టపరిహారం. ఈరోజు చాలా బాధాకరం, అకాల వర్షాల ప్రభావంతో వడగండ్ల దెబ్బతోని చిన్న చిల్కమర పెద్ద చిల్కమర పెద్ద చిల్కమరి రైతు పడిగల యాదన్న గారిది దాదాపు రెండు ఎకరాల సన్న వడ్లేసిండు. తీవ్రంగా నష్టపోయింది, నష్టం జరిగింది కాబట్టి అగ్రికల్చర్ అధికారులను కూడా ఇక్కడ సమాయత్తం చేయడం జరిగింది. వారు కూడా రావడం జరిగింది. ఈ యొక్క ఎంత నష్టం జరిగినా ఆ నష్టానికి అంత కూడా నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించడానికి, ఎందుకంటే ఈ అకాల వర్షాల వల్ల నష్టం జరుగుతుందని కూడా తెలుసు. ఇది ప్రకృతి ధర్మం, ఎవరు మేము చేయలేం కాబట్టి అయినా రైతును ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. పూర్తి బాధ్యత ప్రభుత్వాందే కాబట్టి తప్పకుండా ఈ పంట నష్టాన్ని సంబంధిత అధికారులు, అగ్రికల్చర్ అధికారులు వచ్చి అంచనా వేసి ఈ పంట నష్టం ఎంత చెల్లించాలో తప్పకుండా వాళ్ళ అంచనాల ప్రకారం రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ ప్రకారం రైతుకు నష్టం జరగకుండా తప్పకుండా నష్టపరిహారం చెల్లిస్తాం. అందరు రైతులు దాదాపు ఈ గ్రామాలలో రెండు మూడు గ్రామాలలో పరకనార మండలంలో రెండు మూడు గ్రామాలలో గంట్లవెల్లి గాని, మన మద్రాపూర్ గాని, కమ్మదానం గాని, బూరుగుల గాని, తిమ్మాజిపల్లి గాని ఒక ఐదారు గ్రామాలు దెబ్బతిన్నాయి పంట. కాబట్టి తప్పకుండా ఈ అకాల వర్షాల వల్ల జరిగిన నష్టాన్ని ప్రభుత్వం భరిస్తుంది, అంచనా వేస్తుంది.